అందరికీ నమస్కారం. కవిత అనే నేను, నా భర్త కృష్ణారెడ్డిది తాపి కళావతమ్మ గారు ఎకర పొలం చేయించారు. ఎకర పొలం చేయించి మాదాపల్లి ఆయనకు చేయించి మమ్మల్ని, నన్ను, నా పిల్లలను 6 నెలలు మస్తు తిప్పలు పెట్టిర్రు. మస్తు బాధ పెట్టిన ఒక్క బాటిల్లో నీళ్ళు తీసుకొని జిల్లాలో పోయి కూర్చుండే రోజులు ఉన్నాయి మావి. మా కోసం మా ఊరి నాయకులు మా కోసం ఎంతో పోరాడి మా ఎకర పొలం మాకు తెచ్చిర్రు. 12 లక్షల రూపాయలు ఇస్తేనే మీ పొలం ఇస్తాం, లేకుంటే లేదు అని మస్తు భయపెట్టించారు, బెదిరించారు. కొట్టనీకి కూడా వచ్చాడు సుధాకర్ రెడ్డి మా మీద. మొన్న మా పైసలు మాకు అంటే కూడా అడ్డగోలుగా తిడుతుండు. నువ్వేమన్నా వీక్తావా, నువ్వేమన్నా చేస్తావా, చేసుకుపో, దెంగుతా గింగుతా అని అందరి ముందు పెద్ద మనుషుల ముంగల్నే మాట్లాడుతుండు. మా డబ్బులు మాకు మామయ్య అని మేము మంచితనంగా అడిగితే డబ్బులు ఇవ్వకపోను మా భర్తను రోజు తాపి ఇంటికి కొట్టనీకే రోజు తోలేది. రోజు అదొకటి ఇదొకటి వాళ్ళ భార్య మొత్తం చేసేది, మొత్తం వాళ్ళ భార్య. మా ఇంటికి పాస్బుక్లు దేలాడడానికి దొంగతనానికి తోలు వచ్చింది. పాస్బుక్లు మొత్తం దేలాడింది. దేలాడి తీసుకొని పోయి ఇట్లా చేసింది మమ్మల్ని. చెట్లు పట్టించారు నన్ను, నా పిల్లలు, మా అత్త చాతగాంది మొత్తం అందరినీ మోసం చేసి 12 లక్షల రూపాయలు తీసుకున్నది. 12 లక్షల రూపాయలు తీసుకొని మా డబ్బులు మాకు అంటే ఇవాళ మమ్మల్ని మళ్ళీ రోడ్డు పైన వేసింది. ఇంతవరకే 4-5 నెలలు తిప్పలు పెట్టి మా దగ్గర 12 లక్షలు గుంజుకున్నారు. పైసలు అంటే 4 నెలలలో 12 లక్షలు తాగిండు. 12 లక్షలు తాగుతాడా 4 నెలలులా? లెక్కలు చూపెట్టంటే మా దగ్గర ఏం లేవు, మొత్తం తాగిండు అని చెప్తుర్రు.
ఒక్క రూపాయి నా కొడుకు ఒక్క రూపాయి ఇస్తే నాకు చెప్పేది, ఇవి ఇచ్చిండ్రమ్మా అని చెప్పేది. నా కొడుకు ఒక్క రూపాయి అంటే చెందులే.
ఇద్దరు పిల్లలను చదివించాలి, నేను ఇద్దరిని పోషించాలి. మా డబ్బులు మా అప్పులు తెచ్చి కట్టిన మా డబ్బులు మాకు ఇస్తే అప్పులన్నా కట్టుకొని ఏదో కూలీనాలు చేసుకొని నా పిల్లలనన్నా చదివిస్తా. మా డబ్బులు మాకు ఇవ్వండి, మీకు దండం పెట్టి చెప్తున్నా. మమ్మల్ని ఇంకా అప్పుల పాలు చేయకుర్రి.
ఒక్క రూపాయి ఏమన్నా 50 రూపాయలు అప్పు చేసిన నేను గిడ చేసినమ్మా నాతో చెప్పేది.
ఇంత అన్యాయం ఏడలేదు. ఒకటి కొట్టే ఎప్పటికీ ఎప్పటికీ మమ్మల్ని మోసుకొని ఎంతగానో తింటాము. మా డబ్బులు మాకు ఇయ్యి అంతే. కొడుకులతోటి ఫోన్లు చేసి బెదిరించుకొని తాపి వాళ్ళతోటి వీళ్ళతోటి వచ్చి బెదిరిస్తే నేనేం భయపడను. నా డబ్బులు ఇచ్చిందైతే నేను మాత్రం విడిచిపెట్టాను, ఎంత దూరానికైనా వెళ్తా.
మొన్న మూడొద్దులో కూడా నా బిడ్డ మా అమ్మ తాను ఒక్క రూపాయి లేదు, ఏమన్నా ఉంటే మా అమ్మ మూడొద్దులు చేస్తుంది అని అంటే మా తాను ఒక్క రూపాయి లేదని నా బిడ్డతోని కూడా అన్నది. నా బిడ్డతోని కూడా అన్నంటే మా అమ్మ మూడొద్దులకు ఒక్క రూపాయి లేదు, మా అమ్మ తాన మూడొద్దులు ఖర్చు పెట్టుకుంటుంది ఇయ్యండి అని అంటే లేవు మా తాన ఒక్క రూపాయి అన్నది. అంటే నా బిడ్డ వచ్చి మళ్ళీ నాతో అని చెప్తుంటే వచ్చి పక్కింటి కాడిని మళ్ళీ అప్పుడే మీ అమ్మతో మళ్ళీ అప్పుడే చెప్తున్నావని మళ్ళీ వచ్చి మళ్ళీ అంటున్నది.
చాలా బాధ పెట్టి నన్ను మమ్మల్ని నన్ను నా పిల్లల్ని అయితే ఒక 4 నెలలు ఊరుకొండ కాడ కూర్చొని కూర్చొని ఉదయం పోయి సాయంత్రం అయితే కూర్చొని కూర్చొని లేచి వచ్చినాం.
ఏం వస్తాడు వస్తాడు అంటారు, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి రానియరు. మా పైసలు మాకు ఇస్తాను 8 లక్షలు ఇచ్చినాక కూడా చాలా తిప్పలు పెట్టారు. 8-4 లక్షల కోసం మస్తు బాధ పెడితే కూడా మా ఊరి పిల్లలందరూ వచ్చే మాదాపల్లికి పోయి అన్ని వీడియోలు ఆడియోలు అన్నీ ఉన్నాయి. మాదాపల్లికి పోయి మాట్లాడి ఆ రోజు వస్తేనే సరిపోయా, లేకుంటే లేదంటే వచ్చి చేసిండు. మస్తు కన్నమ్మ బాధ పెట్టిండు మాకు. తిండి తిప్పలు అనేది లేకుండా మస్తు బాధ పెట్టిర్రు.